మరనాత. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2026 జనవరి 31వ తేదీ మొదటి నెల చివరి రోజు కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 25వ అధ్యాయము 12వ వచనము. యెహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా! నేనే మార్గమును సత్యమును జీవమును అన్న యేసుక్రీస్తు తన దక్షిణ హస్తమును తోడుగా ఉంచి మనం సురక్షితముగా జీవించే విధముగా అన్నింటా అభివృద్ధి చెందించాలంటే ఆయన చూపే మార్గము ఎంతో అవసరమై ఉన్నది. 2026వ సంవత్సరంలో మొదటి నెల దాటింపచేస్తున్న దేవుడు మిగిలిన 11 నెలలు కూడా ఏ విధముగా మనం నడవవలనో మనం కోరుకుంటే తప్పక ఆ మార్గమును చూపి సురక్షితముగా పయనింపచేయవాడు. కావున ఆయన చూపే మార్గంలో పయనించగల జ్ఞానమును వివేకమును దేవాది దేవుడు మనకి ఇచ్చి నడిపించునుగాక. ఆమెన్. ప్రార్థన. ఆశీర్వాదములకు కర్త అయిన క్రీస్తు ప్రభువా, మేము సొంత మార్గంలో పయనించకుండా మిగిలిన 11 నెలలు కూడా మీ యొక్క సన్నిధిలో సురక్షితముగా నివసించగల భక్తిని, విశ్వాసమును, భయభక్తులను మాకు దయచేయము. మా జీవితంలోకి ఏది అవసరమో అదే అందుకునే శక్తిని, నీవు ఇచ్చిన భాగ్యములను పొందుకునే సామర్థ్యమును గల మార్గమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాము. ఇట్టి మార్గంలో దినదినాభివృద్ధి చెందగల దైవస్థితిని మా ఎల్లరికూ అనుగ్రహించుము. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకొనుచున్న నీ బిడ్డలపై మెండుగా దీవెనల వర్షం కుమ్మరించి ఫలింపచేయుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్నారో వారిని బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం దయచేయము. మేము పొందిన విజయములను, స్వస్థతలను, మేళ్లకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన వెల్ల అన్ని నూరంతలుగా కుమ్మరించు. ఏ అంశం మరిచితిమో విడిచితిమో ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచిపెట్టక వారి అన్ని అంశములను నెరవేర్చి ఆశీర్వాదములు వర్షింపచేయము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన చూపే జీవ మార్గంలో నిండుగా అభివృద్ధి చెందగల భాగ్యములను నూరంతలుగా అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఘోర బాధల చేరి దారియన్ భ్రమపడగా, ఘోర బాధల చేరి దారియన్ భ్రమపడగా, తేరి చూడగా కల్గు తేజోమయ మార్గంబు నీవేయని నమ్మిక యేసు నాకు నీవేయని నమ్మిక. నీవే మార్గంబు, నీవే సత్యంబు, నీవే జీవంబు, నీవే సర్వంబు. నీవేయని నమ్మిక యేసు నాకు నీవేయని నమ్మిక.